చేసిన పాపము కొరకు, అతిక్రమముల కొరకు, దౌర్జన్యముల కొరకు ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చింది. నీవు నేను నశించిపోకుండా, నీవు నేను నరకం పాలు కాకుండా రక్షించడానికి ఆయన ఈ లోకానికి తను తాను తగ్గించుకుని, తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. కేవలం నీ కొరకు, నా కొరకు, నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన కృప చూపిస్తున్నాడు కాబట్టి మన కొరకు. ఇంకా మరి మన జీవితాల ద్వారా దేవుని అడిసి పెడుతున్నామేమో, మనం మార్పు చెందలేకపోతున్నామేమో. ఒక్కసారి మనల్ని మనం ప్రశ్న వేసుకుందాం. మన జీవితాల ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడా? దేవుడు మన జీవితాల ద్వారా సంతోషిస్తున్నాడా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఇంకా ఆ పాప ఊబిలోనే పడి, ఆ పాపపు తలంపులతోనే, పాపపు ఆలోచన చేతనే, పాపపు మాటలతోనే, పాపపు చూపులతోనే ఇంకా మనం బ్రతుకుతున్నామా? లేదంటే మనల్ని మనం పరిశుద్ధంగా దేవునికి సమర్పించుకుంటున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు నీవు నేను చేసిన పాపం కొరకు తను ఎన్నో శ్రమలను అనుభవించాడు, ఎన్నో నిందలు భరించాడు, ఎన్నో అవమానాలు భరించాడు. మనల్ని ఎవరైనా చిన్న చూపు చూస్తే మనం ఎంతో బాధపడతాం. ఎవరైనా అవమానిస్తే మనం ఎంతో వేదన పడతాం, కృంగిపోతాం.